ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపు నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, కోరిక తీరలేదని కోపంగా ఉన్నావంట. నీకోసం తిరుమల శ్రీవారు ఐదు అతి పెద్ద గుడ్ న్యూస్లని తెచ్చారట. చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే వినాలట. అది కూడా నీ కంటపడ్డ ముప్పై నిమిషాల్లో విని తీరాలంట. నిర్లక్ష్యం చేస్తే ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా కూడా శ్రీవారు పలకరంట. జాగ్రత్త, నిర్లక్ష్యం చెయ్యకు, అశ్రద్ధతో ఉండకు తల్లి. ఎందుకంటే సాక్షాత్తు ఏడుకొండల వెంకటేశ్వరుడే తిరుమల శ్రీవారే నీకోసం తరలి వస్తున్నారు, కదలి వస్తున్నారు. నీ కోరిక తీరలేదని బాధతోనూ కోపంతోనూ ఉన్నావట. అందుకే నీకోసం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు శుభవార్తలను తీసుకొచ్చి నీ దోసిట్లో పయ్యబోతున్నారట. అందుకే జాగ్రత్తగా వినితీరు. ఏం చెప్తున్నారు శ్రీవారు, ఎలాంటి శుభవార్తలు నీకు అందివ్వబోతున్నారు ఖచ్చితంగా తెలుసుకుని తీరు బిడ్డ. ఎందుకంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నీ దగ్గరికి రావటం అంటే మాటల ఎన్ని జన్మల పుణ్యఫలం ఉంటే ఆ అదృష్టం నీకు దక్కుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు, జాగ్రత్త అంటూ మరీ మరీ బాబాగారు హెచ్చరిస్తున్నారండి. ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారు, ఎంతలా ఎందుకో చెప్తున్నారు? ఇంతకీ సాక్షాత్తు తిరుమల శ్రీవారే వచ్చే ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్ల్ని ఏమందివ్వబోతున్నారు? ఆ గుడ్ న్యూస్లు ఏంటి? నిజంగా ఎంత అదృష్టం చేసుకుని ఉంటే ఎలాంటి ఒక శుభవార్త మన చెవిన పడుతుందండి. ఇంతమంది సాయి భక్తులు ఉండగా, ఇంతమంది వెంకటేశ్వర స్వామి భక్తులు ఉండగా ఇది మీ కంట పడింది, మీ దాకా వచ్చింది, మీ వరకు చేరింది అంటే దాని అర్థం ఏంటి? ఇది మీకోసం మాత్రమే తీసుకొచ్చిన సందేశం అని మీకు అనిపించటం లేదా? ఇది ఎవరి కంట అయితే పడుతుందో వారి కోసమే ఈ సందేశం అని అర్థం. మిగతా వారి కంట ఎందుకు పడలేదు అంటే అది వారి కోసం కాదు, ఇది మీకోసం మాత్రమే. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చేయకుండా బాబా గారి సందేశాన్ని, శ్రీవారి శుభవార్తలని అందుకొని మీరు గనక మీ భవిష్యత్తును మార్చుకున్నారు అంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. బాబాగారు ఇచ్చిన సందేశాలను మనం అందుకుని అలా నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడు కిందకి చేరుకున్నామంటే కష్టాలు కన్నీళ్లు అన్నీ కూడా అంతటితో అంతమైపోతాయండి. కాబట్టి బాబాగారి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూస్తేనే ఆ శుభవార్తలేంటి అన్నది తెలుస్తుంది. అలాగే కొన్ని మార్చుకోవాల్సిన పొరపాట్లు ఉన్నాయి, తప్పులు దిద్దుకోవాల్సిన తప్పులు ఉన్నాయి, అవి కూడా చెప్తాను అంటున్నారు బాబాగారు ఈరోజు. ఇక మీరు ఇంకా లైక్ ఇవ్వకపోతే బాబా గారి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలా మంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, ఎందుకంటే ఎన్నో ప్రాబ్లమ్స్తో సతమతం అయిపోతున్నాం, అల్లాడిపోతున్నాం, దిక్కు తోచని స్థితిలో ఉన్నాం, ఎన్నో చోట్ల ప్రయత్నించి విఫలమయ్యాం అక్క, సరైన రిజల్ట్ అంటే రాలేదు, అందుకు మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అంటూ చాలా మంది అడిగారండి.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరు చెప్పింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యలనైనా చిటికెల్లో పరిష్కరించడంలో ఈయన దిట్ట. జ్యోతిష్యం చెప్పటంలో కొట్టిన పిండి ఈయనకి ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది. మీరు నేరుగా వెళ్ళి పర్సనల్గా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాలి, మా ఇంట్లో ఒప్పుకోరండి, పంపించరండి, మా ఇంట్లో తెలిస్తే కూడా ప్రాబ్లం అవుతుందండి అని బాధపడే వాళ్ళకి ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మూడవ కంటికి తెలియకుండా ఒక్క ఫోన్ కాల్తో మీరు ప్రతి ప్రాబ్లంని కూడా సాల్వ్ చేసుకోవచ్చు, మీ ఇంట్లో ఉండే ఎవరికి తెలియకుండా. అది కూడా పూజల ద్వారా, ఫోన్ కాల్ ద్వారానే. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, చిటికల్లో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అన్నవి ఇస్తున్నారండి. అలాగే స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ముఖ్యంగా పురుషులు ఏవైనా పర్సనల్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతూ ఉన్నా ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఏదో కోరిక తీరలేదని బాధపడుతున్నావట, కన్నీళ్లు పెట్టుకుంటున్నావట, కోపంతో ఉన్నావట, భగవంతుడు కూడా నన్ను వదిలేశాడు, నా చెయ్యి వదిలేశాడు అని దైవాన్ని దైవాన్ని కూడా దూషించేస్తున్నావట. ఆ కోరిక తీరలేదని ఎంతో బాధపడిపోతూ ఉన్నావట. సాక్షాత్తు నీ బాధ చూడలేక వెంకటేశ్వర స్వామి ఐదు అతి పెద్ద గుడ్ న్యూస్లని అందివ్వబోతున్నాడు. సాక్షాత్తు తిరుమల శ్రీవారి వచ్చి నీకు అందివ్వబోతున్నారు. అయితే నీకు తీరని కోరికలు ఎందుకు మిగిలిపోయాయి, ఎందుకు బాధపడుతున్నావు అంటే నువ్వు సరిదిద్దుకోవాల్సిన తప్పొప్పులు కూడా కొన్ని ఉన్నాయి బిడ్డ. నువ్వు మార్చుకోవాల్సిన నీ లక్షణాలు, గుణాలు కూడా కొన్ని ఉన్నాయి. ఫస్ట్ ముందుగా అవేంటో చెప్పి ఆ తర్వాత నీకు వెంకటేశ్వర స్వామి తిరుమల శ్రీవారు నీకు అందిస్తున్న గుడ్ న్యూస్లేంటో చెప్తాను, జాగ్రత్తగా విను. అయితే ఎవరు లేనప్పుడు మాత్రమే, చుట్టూ ఎవరు లేనప్పుడు ఒంటరిగా మాత్రమే నువ్వు ఈ సందేశాన్ని వినాల్సి వస్తుంది, చూడాల్సి వస్తుంది. ఎందుకు నీ సాయి ఇలా హెచ్చరిస్తున్నాడు అన్నది నీకు తర్వాత తెలుస్తుంది. కాబట్టి జాగ్రత్త. మరో ఐదు రోజుల్లో నీకు అతి పెద్ద ఐదు శుభవార్తలు నీ చెవున పడబోతున్నాయి, నీ కంట పడబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా వాటిని అందుకో, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు. ముందుగా నువ్వు తెలుసుకోవాల్సిన తప్పులేంటి, సరిదిద్దుకోవాల్సిన పొరపాట్లు ఏంటి చెప్తాను. వాటిని సరిదిద్దుకున్నావంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక నువ్వు ఎలా ఉంటావు, నీ మనస్తత్వం ఎలా ఉంటుంది, నువ్వు నలుగురితో ఎలా నడుచుకుంటావు అని అంటే గనక కొన్ని నీకు తెలియని విషయాలు కూడా ఉన్నాయి బిడ్డ. అవి ఈ రోజు అన్నీ కూడా నీకు చెప్పబోతున్నాను. నువ్వు చేస్తున్న తప్పులేంటో, పొరపాట్లేంటో, ఎక్కడ దిద్దుకోవాలో, ఎలా నడుచుకోవాలో ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమైపోతుంది. ఒక్కొక్కసారి ఎలా ఉంటావు అంటే నీ ఉన్ మనసులో ఉన్న విషయాలను అస్సలు బయట పెట్టవు. ఇతరుల విషయాలనైనా సరే గోప్యంగా ఉంచుతావు. అంటే ఒక గూఢచారి సమాచారానికి చక్కగా పనికొస్తావు బిడ్డ నువ్వు. ఎందుకంటే ఏదైనా గుట్టు రాబట్టాలి అంటే దిట్టంగా రాబడతావు, అంత తెలివి. ఇక అబద్ధాలు చెప్పాలి అంటే నీ దగ్గర చాలా కష్టం. ఇతరులు చెప్పే విషయంలో కూడా నిజానిజాలను తేలిగ్గా గ్రహించేసగలుగుతావు. అంటే ఎవరైనా అబద్ధం చెప్తే ఇట్టే పసిగట్టేస్తావు, అబద్ధం చెప్తున్నాడు అని పసిగట్టేస్తావు. అంతటి తెలివితేటలు నీకు ఉంటాయి. కానీ సిద్ధాంతాలు రోజుకు ఒక్కసారి మార్చుకునే మనస్తత్వం అయితే నీది కాదు. దృఢ సంకల్పం. జీవితంలో మంచి స్థితికి రావటానికి చాలా కష్టపడతావు. నీకు మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుంది. కానీ చివరికి అంటే చాలా కోపం కూడా ఎక్కువనే చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మంది శత్రువులు తయారవుతున్నారు తల్లి. ఎందుకంటే ఎక్కువగా కోపం ఉంటుంది కనుక అలాంటి కోపం ఉన్నవారు అంటే ఎదుటివారికి కొంచెం శత్రువులు పెరుగుతారు, శత్రుత్వం పెరుగుతుంది. నీకు కోపం ఒక్కసారి వచ్చింది అంటే తారాస్థాయికి వెళ్ళిపోతుంది, తారాస్థాయిలో ఉంటుంది. కాబట్టి నీతో జాగ్రత్తగా ఉండాలి నీతో ఉన్నవాళ్ళు. కోపం వచ్చే పనులు ఏవి చెయ్యకుండా ఉండటానికి వారు ప్రయత్నించాలి. నీకు గనుక ఎక్కువగా కోపం వచ్చింది అంటే కోపానికి ఖచ్చితంగా నీ కోపానికి ఎవ్వరో ఒకరు నీ చేతిలో బలి అయ్యి తీరాల్సిందే. బలి అంటే కొట్టటమో ఇంకేదో చెయ్యటమో కాదు బిడ్డ. నీ నిర్లక్ష్యానికి గురి కావాల్సి వస్తుంది, నీ మాటలకు గురి కావాల్సి వస్తుంది, నీ అసహనానికి గురి కావాల్సి వస్తుంది. ఏది ఉంటే అది సూటిగా మాట్లాడేస్తావు. ఆ మాటలు విని మనసు గాయపరచుకోవటం కంటే కూడా వీరికి కోపం తెప్పించకుండా ఉంటేనే మంచిది అన్న ఆలోచన కూడా నీ కుటుంబ సభ్యులు కానీ నీతో ఉన్నవాళ్ళు కానీ అప్పుడప్పుడు కలుగుతూ ఉంటుంది. అందుకే నీకు కోపం తెప్పించకుండా ఉండటానికే ప్రయత్నిస్తూ ఉంటారు. కోపం వచ్చే పనులు చేయకుండా ఉండటానికే ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఎంత కోపం వచ్చినప్పటికీ అది కాసేపే. ఎలా తాటాకు మంటలాగా అలా భగ్గున రాజేసుకుని చప్పున చల్లారిపోతుంది. ఆ క్షణం ఉంటుంది చూసావా, ఆ కాసేపు అల్లకల్లోలం సృష్టించేస్తావు. అందుకే నిన్ను భోలా శంకరుడు అని కూడా చెప్పుకోవచ్చు, అని పిలుచుకోవచ్చు. ఎందుకంటే భోలా శంకరుడికి కోపం ఎలా వస్తుందో అలాగే అంతకంటే ఎక్కువగా ఏదైనా నువ్వు భక్తితో కోరావు అంటే చక్కగా అడిగినవన్నీ క్షణాల్లో అమర్చేస్తాడు మహాశివుడు. అంటే భోలా శంకరుడు కోపం వస్తే కోపంతో పొంగిపోతాడు, ప్రేమ వస్తే ప్రేమతో పొంగిపోతాడు. నువ్వు కూడా అలానే అని చెప్పచ్చు. ఎవరైనా తప్పు చేసి భోలా శంకరుణ్ణి నన్ను తప్పైపోయింది, నన్ను కరుణించు అని శరణు కోరామంటే వెంటనే అనుగ్రహించేసి కోరికలు తీర్చేస్తాడు. అలానే నువ్వు ఏంటంటే నా తప్పు మన్నించు, నేను తెలుసు తెలియక ఇలా చేసేసాను అని ఎవరైనా అనగలిగితే వెంటనే వారిని క్షమించేస్తావు, అన్నీ కూడా మర్చిపోతావు. దయచేసి నన్ను క్షమించు అని ఎప్పుడైతే వారు అడుగుతారో, వేడుకుంటారో, ఇక అప్పుడు వెంటనే కూడా జాలి తలిచి వెంటనే కరిగిపోయి నీ వారిపై అయితే అనుగ్రహం అన్నది చూపిస్తావు.
ఇక అంతేకాకుండా ఒక్కొక్కసారి నాది అని అనుకున్నావు అంటే గనుక అది ఖచ్చితంగా నాదే అన్న పంతం నీది. ఎప్పటికీ కూడా దాన్ని వదులుకోవటానికి సిద్ధంగా ఉండవు. ఆర్థికంగా కూడా ఎంతో నష్టపోవటం జరిగింది బిడ్డ ఇది వరకు కాలంలో అయితే. ఎందుకు అంటే ఆర్థిక పరంగా అభివృద్ధి అన్నది లేక ఒకవేళ వచ్చిన అనవసరపు ఖర్చులు, వృధా ఖర్చులు, వృధా ప్రయాసలు, ఇలా ఆర్థిక పరంగా ఎన్నో చవి చూడాల్సి వచ్చింది. కొంతవరకు అప్పులు కూడా చేశావనే చెప్పాలి. అవన్నీ తీరకనే ఒక్కొక్కసారి కోపంతో ఊగిపోతూ ఉంటావు. ఎక్కువ శాతంగా ఆర్థికంగా నష్టపోయావు బిడ్డ. కానీ ఆర్థికంగా నష్టపోయినట్టుగా నువ్వు నష్టపోయినట్టు ఎవరు కూడా నష్టపోలేదని కూడా చెప్పాలి. దాని నుంచి తేరుకోలేకపోయావని కూడా చెప్పాలి. అందుకే ఇంత కోపం కూడా వస్తూ ఉంటుంది నీకు. కానీ నీకైతే ఒక్క ఐదు శుభవార్తలు లభించబోతున్నాయి బిడ్డ. నేను చెప్పాను కదా, అందులో మొదటి దాని గురించి ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను. నీ ఇంట్లో అయితే పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. నీ ఇంట్లో పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఇప్పుడు ఈ క్షణమైతే పెళ్లి సంబంధాలు కుదురుతాయి, పెళ్లి బాజాలు మోగుతాయి, చక్కగా శుభకార్యం జరిగిపోతుంది, పెళ్లి జరిగిపోతుంది అనే విషయాన్ని కూడా నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. మొదటి శుభవార్త అయితే ఖచ్చితంగా పెళ్లికి సంబంధించే నీ జీవితంలో ఉండబోతోంది. లేదా ఒక శుభవార్త, పెళ్లి కానీ ఏదైనా ఒక శుభకార్యం కానీ చెయ్యాలి అని ఎంతకాలమో ఆలోచిస్తున్నావు కదా, ఆ శుభకార్యం అయితే నీ ఇంట్లో జరిగిపోతుంది. దానికోసం ఈ ఐదు రోజుల్లో ఒక ప్రణాళిక అన్నది సిద్ధం చేసుకుంటావు, దానికి నాంది పడుతుంది. ఇక నాలుగు శుభవార్తలు ఏంటంటే చెప్తాను, జాగ్రత్తగా విను. కానీ ఐదు పెద్ద శుభవార్తలు లభించాలి అంటే నువ్వు కొన్ని పరిహారాలు, కొన్ని మార్పులు చేర్పులు కూడా చేసుకోవాల్సి ఉంటుంది బిడ్డ. ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అవి ఏంటో కూడా నీకు ఈరోజు ఈ సాయి చెప్పబోతున్నాడు, జాగ్రత్తగా విను. ఇక అంతేకాకుండా ఈ ఐదు రోజుల్లో నీకు ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు లభించబోతున్నాయి కాబట్టి వదులుకోకుండా జాగ్రత్తగా చూడు. ఎందుకు అని అంటే గనక ఇక్కడ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే చూడు బిడ్డ అని చెప్పాను కదా బిడ్డ. అది ఎందుకు చెప్పానో తెలుసా?
నువ్వు గనుక
ఈ సందేశాన్ని, ఈ వీడియోని అందరూ ముందు చూసినట్లయితే గనుక ఈ శుభవార్తలు లభించబోతున్నాయని చెప్పి వారికి అర్థమవుతుంది. వీరికి మంచి గుడ్ న్యూస్లు అందబోతున్నాయి, శుభవార్తలు రాబోతున్నాయని వారికి అర్థమవుతుంది. అలా అర్థమయ్యింది అంటే గనుక ఆ సమయంలో వాటిని జరగనివ్వకుండా ఉండే ప్రయత్నాలు కూడా వారు చేస్తారు. లేదా అబ్బా వీరికి ఇంతటి శుభవార్తలా అని మనసులో అనుకున్నా కూడా నరదృష్టి కూడా మీకు సోకుతుంది, కనుదృష్టి కూడా సోకుతుంది. వాళ్ళు కొంచెం ఈర్ష్య, అసూయ మనసులోకి ఒక్కసారి అలా వచ్చినా ఆ ప్రభావం మీ మీద ఉంటుంది. వచ్చే శుభవార్తలు కూడా రాకుండా వెనక్కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది బిడ్డ. అంతేకాదు, కొంతమంది నీ పక్క మంచిగానూ ఉన్నారు, చెడ్డ వాళ్ళకి కూడా చోటిచ్చావు. మంచి వాళ్లతో పాటు చెడ్డ వాళ్లకు కూడా చోటిచ్చావు. మంచి వాళ్ళు నీ శుభవార్తలను విని ఆనందించినా మనసులో కొంచెం నువ్వంటే పడని వాళ్ళు, గిట్టని వాళ్ళు, కల్మషం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి ఇంతటి శుభవార్తలా అని నిన్ను పతనం చెయ్యాలని, నాశనం చేయటానికి కూడా ఎక్కువగా కోరుకోవటం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా నువ్వు ఖచ్చితంగా ఎవరు లేనప్పుడు మాత్రమే ఒంటరిగా గదిలో కూర్చొని చూడాల్సి ఉంటుంది బిడ్డ. ఇక నీ యొక్క కోపం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు కూడా నువ్వు చేయాల్సి ఉంటుంది. చక్కగా నీ యొక్క కోపాన్ని తగ్గించుకొని అలాగే నలుగురితో మనుషులతో కలవటం మొదలుపెట్టినట్లయితే ప్రతి ఒక్కరి అండదండ తోడు నీకు ఉంటుంది. నీకు సహాయం కూడా ఉపయోగపడుతుంది. కానీ నువ్వు ఎవరితోనూ కలవటానికి అంతగా ఇష్టపడవు. ఒక్కదానివే ఉండటానికే ప్రయత్నిస్తావు. కష్టమో నష్టమో నీ లోపల నువ్వే భరిస్తూ కుమిలిపోతూ ఉంటావు. కానీ అది అన్నిసార్లు అంత మంచిది కాదు బిడ్డ. ఒక్కొక్కసారి భరించలేని బాధ ఉన్నప్పుడు నీ అయిన వాళ్లకు, నీ మనసుకు చాలా దగ్గరగా ఉన్న వాళ్లకు, నీ కుటుంబ సభ్యులకు పంచుకుంటే కొంతవరకు భారం తగ్గుతుంది. నువ్వు ఆ బాధ నుంచి, కష్టం నుంచి బయటపడటానికి ఏదైనా మార్గం చెప్తారు. అది కూడా మంచి వారితో మాత్రమే, నీ మేలు కోరే వారితో మాత్రమే నువ్వు మనసు విప్పి మాట్లాడాల్సి ఉంటుంది. వారు ఏదైనా సహాయం కావాలనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడవు. కాబట్టి నువ్వు బయటకు వచ్చి చక్కగా జనాల్లో కలిసి మనుషులతో తిరుగుతూ అందరితోనూ కలుపుగోలుతనంగా ఉంటూ మాట్లాడటం చేస్తే అందరూ కూడా చక్కగా మసులుకోవటం అనేది జరుగుతుంది. అప్పుడు నీకు చాలా మంచిది అవుతుంది, నీకు చాలా మంచి చేకూరుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరితోనూ కలవటానికి ప్రయత్నమైతే చెయ్యి బిడ్డ. ఒంటరిగా ఎప్పుడూ కుమిలిపోకు, ఉండిపోకు. ఇక నీకు ఏవైతే శుభవార్తలు వినిపించబోతున్నాయో మరి అందులో రెండవ శుభవార్త ఏంటి అంటే నూతన గృహం అనేటువంటిది కూడా నువ్వు కొనబోతున్నావు లేదా కట్టుకోబోతున్నావు, ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఎన్నాళ్ళుగానో సొంతింటి కల అన్నది ఒకటి నీకు ఉంది కదా, వెంటాడుతూ ఉంది కదా. ఎప్పుడు బాబా నేను నా ఇంట్లోకి వెళ్తాను, నా సొంతింట్లోకి వెళ్తాను అని ఎన్నిసార్లు నా ముందు నన్ను కూడా అడిగావు, ఎన్నిసార్లు కన్నీళ్లు పెట్టుకున్నావు, ఆ యోగం ఉందా లేదా, మేమంటే అద్దె ఇళ్ళలో గడిపేశాం, మా బిడ్డలకైనా సొంతింటి ప్రాప్తం ఉందా, వారైనా సొంతింట్లో గడిపే అవకాశం ఉందా బాబా అంటూ ఎన్నోసార్లు అడిగావు కదా. అది ఈ సమయం నీ జీవితంలోకి వచ్చింది బిడ్డ. అయితే సొంతిల్లు కొనుక్కుంటావు లేదా కట్టుకుంటావు, ఏదో ఒకటైతే చేస్తావు. లేదంటే ఆ సొంతిల్లు కావాల్సిన భూమి ఏదైతే, స్థలం ఏదైతే ఉందో దాన్నైనా కూడా కొంటావు. అంటే నువ్వు అనుకున్నది జరుగుతుంది. ఇక మూడవ శుభవార్త ఏదైతే ఉందో అది అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఎప్పటి నుంచో నయం కావు అనుకుంటున్నావో, లేదంటే ఇప్పుడు తగ్గుతాయి, మళ్ళీ మొదలవుతాయి. అలా దీర్ఘకాలిక అనారోగ్యాలతో ఎప్పటి నుంచో విలవిల్లాడిపోతూ బాధపడిపోతూ ఉన్నావు, అవన్నీ కూడా ఇప్పుడు తగ్గిపోతాయి, ఇప్పుడు దూరం అయిపోతాయి. దా దానికి సరైనటువంటి మందు నీకు దొరుకుతుంది, లేదా ఒక డాక్టర్ నీకు పరిచయం అవుతారు. కాబట్టి నీ సంపూర్ణ అనారోగ్య సమస్యలన్నీ తీరిపోయి సంపూర్ణ ఆరోగ్యం నీకు ప్రాప్తిస్తుంది.
ఇక మరి నీకు జరగబోయే నాలుగవ శుభవార్త ఏంటంటే, ఒక భూమికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అది భూమికి సంబంధించిన సమస్యలు కూడా దూరం అయిపోతాయి. ఇక అంతేకాకుండా మరి దీంతో పాటుగా నీకు కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా దూరం అయిపోతున్నాయని సాక్షాత్తు తిరుమల శ్రీవారే చెప్తున్నారు. ఇక నాలుగవ శుభవార్త, ఇక నీ ఐదవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే నీ భవిష్యత్తు పరంగా ఆర్థిక పరంగా అభివృద్ధి అన్నది చెందబోతున్నావు. అప్పులన్నీ కూడా ఈ సమయంలో తీరబోతున్నాయి. అలాగే నీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా రాబోతుంది. ఆర్థిక విషయాల్లో గొప్ప రోజులు నీకు రాబోతున్నాయని వెంకటేశ్వర స్వామి చెప్పమన్నారు బిడ్డ. నీ ఆదాయాన్ని పెంచుకోవటానికి అనేక అవకాశాలు లభిస్తాయి. అంటే ధన ద్వారాలు తెరుచుకుంటాయి. నువ్వు ఊహించిన విధంగా డబ్బు సంపాదన రాబడి అన్నది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ నిన్ను ఆశీర్వదిస్తున్నది సాక్షాత్తు వడ్డీ కాసుల వాడు వెంకటేశ్వర స్వామి, సాక్షాత్తు తిరుమల శ్రీవారు, ఆపద మొక్కులవాడు, కోరిన వెంటనే కొంగు బంగారాన్ని చేసే చక్కని తండ్రి ఆశీర్వాదం నీ మీద ఉంది కాబట్టి ఎన్ని శుభవార్తలు నీకు అందే అందజేశాడు. సొంతింట్లోకి అడుగు పెట్టుకుపోతున్నావు. ఇక ఎవరికైతే పెళ్లిళ్ళు జరగలేదో వాళ్ళకి పెళ్లి జరగబోతోంది. ఆరోగ్యాన్ని మించిన మహాభాగ్యం ఏదైనా ఉందా? దీర్ఘకాలిక రోగాలతో ఎంత నలిగిపోయి సతమతమైపోయావో అవన్నీ ఇప్పుడు దూరం అయిపోతున్నాయి. సంపూర్ణ ఆరోగ్యంతో ఉండబోతున్నావు. అలాగే నీకు కోర్టు ఏవైనా ఉంటే అవన్నీ కూడా సమస్యలన్నీ దూరం అవబోతున్నాయి. ఇక ముఖ్యంగా, మరీ ముఖ్యంగా డబ్బు. డబ్బు లేనిదే అసలు జీవితం గడవటం లేదు కదా బిడ్డ నీకు. ప్రతి ఒక్కరికి డబ్బు ఉంటేనే జీవితం మొదలవుతుంది, క్షణం గడుస్తుంది. అలాంటి డబ్బు పుష్కలంగా నీ దగ్గరికి నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. ఎంతవరకు అప్పులతో ఎంత బాధపడ్డావో, వడ్డీలు కట్టలేక ఎంత అల్లల్లాడిపోయావో అవన్నీ కూడా తీరిపోతున్నాయి. ఈ రోజు అవన్నీ అంతమైపోతున్నాయి. అప్పుల బాధల నుంచి బయటపడి హాయిగా గుండెల మీద చెయ్యి వేసుకొని పడుకోబోతున్నావు. అలాంటి అద్భుతమైన సమయం నీకు వచ్చింది. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. అయితే ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిన్ను నువ్వు నమ్ముకొని చెయ్యాల్సి ఉంటుంది. లేదా నమ్మకమైన వ్యక్తిని, అంటే నీ కుటుంబంలో మీ అమ్మ, నాన్న, భార్య, భర్త, అక్క, చెల్లెళ్ళు, ఇలా నమ్మకమైన వారి దగ్గర మాత్రమే ఆర్థిక సలహాలు తీసుకోవాల్సి ఉంటుంది బిడ్డ. ఇక నీ జీవితానికి సంబంధిస్తే నీకు ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట, నువ్వు చేసే వృత్తి ఏదైతే ఉందో అక్కడ గొప్ప గొప్ప అవకాశాలు లభించబోతున్నాయి. నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నాయి.
ఇక ముందు నిన్ను చూసిన వాళ్ళు, నేను ఇంతకాలం చూసింది ఈ వ్యక్తినేనా, ఈరోజు ఇంతలా మారిపోయాడు, ఇంతలా ఎదిగిపోయారు, నిన్న మొన్నటి దాకా రూపాయి రూపాయికి కూడా బాధపడ్డ ఈ వ్యక్తి ఈరోజు ఈ స్థితిలో ఉన్నాడు, ఉన్నత స్థాయికి అని నోటి మీద వేలేసుకుంటారు. అలాంటి ఒక అద్భుతమైన రోజులు నీకు రాబోతున్నాయి. అయితే ప్రతి ఒక్క పనిలో కూడా విజయం అన్నది సాధిస్తావు. ఏది పట్టుకున్నా ముట్టుకున్నా బంగారం కాబోతోంది. బిడ్డ, చూసావు కదా, ఏడు కొండల వాడు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తిరుమల శ్రీవారు నీకు అందివ్వబోతున్న ఐదు శుభవార్తలను విన్నావు కదా. ఇవన్నీ కూడా నిర్లక్ష్యం చేయకుండా చక్కగా అందుకో. నీకు ఈ ఐదు రోజుల్లోపు కూడా ఇవన్నీ జరుగుతాయి. ఆ లోపు ఒక్కసారి నువ్వు శ్రీవారి ఆలయానికి వెళ్ళి ఒక్క తులసిమాల సమర్పించరా బిడ్డ. శ్రీవారు పొంగిపోతారు, ఉప్పొంగిపోతారు. ఆ తర్వాత నీ సాయి ఆశీస్సులు, నీ సాయి అండ దండ నీకు ఉండనే ఉంది. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే ఈ సాయి ఆశ అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.